హలో అండి, నమస్తే. Welcome to Raogariillu. ఈరోజు వాక్కాయ చట్నీ రెసిపీ చూద్దామండి. పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే ఈ పచ్చడి అన్నం జొన్న రొట్టెల్లోకి చాలా బాగుంటుందండి. రండి ప్రాసెస్ మొదలు పెట్టేద్దాం. చట్నీకి కావాల్సిన పదార్థాలండి ఇవి. వాక్కాయ ముక్కలు ఒక కప్పు, వాక్కాయలను కట్ చేసుకుని మధ్యలో గింజలు తీసేయాలండి. ఆరేడు పచ్చిమిర్చి ఇలా నిలువుగా చీల్చుకుంటే వేయించేటప్పుడు పేలకుండా ఉంటాయండి. ఈ పచ్చడిని ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చండి, ఆ వెరైటీ కూడా బాగుంటుంది. కట్ చేసుకున్న చిన్న ఉల్లిపాయ, టేబుల్ స్పూన్ పోపు దినుసులు, అర టీ స్పూన్ జీలకర్ర, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు తీసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసి జీలకర్ర, పచ్చిమిర్చి వేయించాలి. మిర్చిపై అక్కడక్కడ తెల్లటి మచ్చలు వస్తే సరిపోతుందండి. బ్రౌన్ కలర్లోకి రానక్కర్లేదు. మంట మీడియంలో ఉండాలి. మిర్చి ఇలా వేగాక వాక్కాయ ముక్కలు కూడా వేసి వేయించాలి. వాక్కాయలు వేసిన వెంటనే మంట సిమ్లో పెట్టేయాలి. సన్న మంటపై వాక్కాయలు మగ్గాలి. వాక్కాయలు చాలా త్వరగా మగ్గిపోతాయండి, ఎక్కువ టైం పట్టదు. మూడు నిమిషాలు మగ్గించుకుంటే చాలు. ఇవన్నీ పాతకాలం వంటలండి. ఇవి చేస్తున్నప్పుడు మా అమ్మగారు, అమ్మమ్మ, నానమ్మలు గుర్తుకొస్తుంటారు. పొలాల నుంచి వాక్కాయలు తెచ్చి పప్పు పచ్చళ్ళు చేసి పెడుతుండేవారండి. అప్పుడు మేము పిల్లలం కాబట్టి కాస్త రంగు వచ్చిన కాయలు తీసుకుని ఉప్పు నంచుకుని తినేస్తుండేవాళ్ళం. మూడు నిమిషాలు అయిందండి, వాక్కాయలు చక్కగా మగ్గిపోయాయి. చూడండి, స్పూన్తో ప్రెస్ చేస్తే ఇలా ఉండాలి. స్టవ్ కట్టేసి చల్లబడ్డాక మిక్సీ పట్టుకోవాలి. మీకు ఓపిక ఉంటే రోట్లో వేసి రుబ్బుకోవచ్చు. వాక్కాయ మిశ్రమం చల్లబడిందండి, నేను మిక్సీలో వేసేస్తున్నాను. వెల్లుల్లి రెబ్బలు, రుచి సరిపడా ఉప్పు వేసి రెండు పలుసులు ఇస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఓ పలుసు ఇవ్వాలి. చూడండి, అన్నీ చక్కగా కలిసాయి. దీనికి ఇప్పుడు తాలింపు వేయాలి. పోపు దినుసులకు సరిపడా నూనె వేడి చేసి తాలింపు పెట్టి పచ్చడిలో కలిపేయాలండి. తాలింపుకు పెద్దగా నూనె పట్టదండి, రెండు టీ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. పోపు దోరగా వేగాక చిటికెడు పసుపు కూడా వేసి స్టవ్ కట్టేయాలి. దీన్ని ఇప్పుడు చట్నీలో కలిపేయాలి. వాక్కాయ చట్నీలో వేయించిన పల్లీలు, నువ్వు పప్పు కూడా వేసి నూరుకోవచ్చండి. నేనైతే ప్లెయిన్గానే చేశాను. సింపుల్గా చేసిన ఈ పచ్చడి రుచి అదిరిపోయిందండి. అన్నంలోకి చాలా బాగుంటుంది.
వాక్కాయలతో ఇదివరకే పప్పు చేశాను. ఆ రెసిపీ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, చూడండి.
మీరు కూడా ఈ టేస్టీ రెసిపీ ట్రై చేసి ఇంట్లో వాళ్ళకు వడ్డించండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వంటల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.